హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన వార్త. పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎఫ్ పాస్బుక్ అప్డేట్ అవ్వడం లేదంటూ పలువురు సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ఏడాది సెప్టెంబర్, అక్టోబర్ నెలకు సంబంధించిన కాంట్రిబ్యూషన్లు కనిపించడం లేదని ఫిర్యాదు చేస్తున్నారు. తమకు మాత్రమే ఈ పరిస్థితి నెలకొందన్న ఆందోళనలో కొందరు ఆన్లైన్ నివేదికలపై ఈపీఎఫ్ఓను అభ్యర్థిస్తున్నారు. దీనిపై ఈపీఎఫ్ఓ స్పందిస్తూ తన వెబ్సైట్లో వివరణ ఇచ్చింది. పునరుద్ధరించిన ఈసీఏఆర్ లెడ్జర్ పోస్టింగ్ కారణంగా పాస్బుక్లోని రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్, అక్టోబర్ నెలల తాలూకా కాంట్రిబ్యూషన్ వివరాలు కనిపించడం లేదని ఈపీఎఫ్ఓ తెలిపింది. ఈ పరిస్థితి తాత్కాలికమేనని, కొద్ది రోజుల తర్వాత ఈ డేటా అప్డేట్ అవుతుందని తెలిపింది. చందాదారులు ఎవరూ కంగారు పడవలసిన అవసరం లేదని తెలిపింది. కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నామని పేర్కొంది. మరోవైపు ఇటీవల ఈపీఎఫ్ఓ పాస్బుక్ లైట్ సదుపాయాన్ని తీసుకొచ్చింది. దీనివల్ల ప్రతిసారి పాస్బుక్ పోర్టళ్లకు వెళ్లవలసిన అవసరాన్ని తప్పించింది. ఈపీఎఫ్ మెంబర్ పోర్టల్లోనే పాస్బుక్ లైట్ పేరిట కొత్త సేవలకు శ్రీకారం చుట్టింది. ఇందులో పీఎఫ్ కాంట్రిబ్యూషన్, విత్డ్రా, బ్యాలెన్స్ వంటి వివరాలు తెలుసుకోవచ్చు. సమగ్ర వివరాలు, గ్రాఫిక్తో కూడిన సమాచారం కావాలంటే పాస్బుక్ పోర్టళ్లను వినియోగించాలి. లేదంటే ఉమంగ్ యాప్లోని ఈపీఎఫ్ఓ పాస్బుక్ సేవలు పొందవచ్చు.